హాయ్ అండి. ఈ ఒక్క మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నామంటే కనుక chicken curry, mutton, fish, prawns, egg పులుసు, టమాటా చిక్కుడుగాయ ఇలా చాలా non veg recipes, veg recipes చేసుకోవచ్చు. ఇక ఇది వేసిన తర్వాత ఎటువంటి గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇలాంటివి ఏమీ అవసరం లేదండి. ఇది కారం, ఉప్పు, పసుపు వేసుకొని కర్రీ అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బిగినర్స్కి అయితే చాలా హెల్ప్ అవుతాయి. బట్ రెసిపీని బట్టి ప్రిపేర్ చేసుకునే విధానం ఉంటుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అండి: అల్లం, వెల్లుల్లి, ధనియాలు, లవంగాయి, ఎండు కొబ్బరి, గసగసాలు, లాస్ట్లో ఆనియన్ వేసుకోవాలి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అండి. ఇక చికెన్ కర్రీలో కావాలంటే కనుక కొంచెం బరకగా పట్టుకోవాలి. అదే మటన్ కర్రీ అయితే కనుక బాగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఎగ్ పులుసు, ఫిష్ పులుసు, ప్రాన్స్, చిక్కుడుకాయ టొమాటో వీటన్నిటిలోకి ఇక ఫైన్ పేస్ట్ చేసుకొని వేసేసుకోవడమే. వీటిని ఏమి డ్రై రోస్ట్ చేయటం అలా ఏమీ అవసరం లేదండి. జస్ట్ డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసేసుకొని వాటర్ వేసుకొని కర్రీకి తగినట్లుగా మిక్సీ పట్టుకోవటమే. ఇది నేను చికెన్ కర్రీలోకి చేస్తున్నాను. సో కొంచెం బరగ్గా పట్టుకొని లాస్ట్లో ఆనియన్ వేసుకొని, కొంతమంది టొమాటోలు కూడా యాడ్ చేస్తూ ఉంటారు కదండి, ఈ స్టేజ్లోనే టొమాటోలు కూడా యాడ్ చేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఎప్పుడు చేసేలాగే చికెన్ కర్రీని వాష్ చేసేసి ఈ మసాలా పేస్టు, ఉప్పు, కారం, పసుపు అంతేనండి. మ్యాగ్నేట్ చేసుకొని ఎప్పుడులాగే కర్రీ వండుకోవటమేనండి. ఈ మసాలా వేసి చేసిన కర్రీస్లో ఇంకా గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఏమీ అవసరం ఉండదండి. నచ్చితే కనుక ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. బాయ్.